వంటకం ఒకటే అయినా ప్రాంతాన్ని బట్టి అనేక రకాల పేర్లు వస్తాయి కదండి. 90s kids చాలా వరకు వీటిని కొన్ని ప్రాంతాల్లో చక్కెరపార అని, చింతపిక్కలని పిలుస్తారు. మన స్టైల్లో ఈ చింతపిక్కలు రెడీ చేద్దామా? Welcome back to my channel, it's your Mary Raj. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్ళు, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందాం. మీరు ఇక్కడ నెయ్యికి బదులు డాల్డా అయినా వాడచ్చు. ఈ పంచదార కరిగేంత వరకు బాగా గిలకట్టుకొని మనం తీసుకున్న కొలత ప్రకారం మైదా వేసుకుందాం. దీనికి ప్రత్యేకం అంటూ కొలత ఏమి ఉండదండి. నాకు ఈ కప్పుతో 5 కప్పులు మైదా పడింది. ఇది చపాతీ పిండి కన్నా కాస్త గట్టిగా కలుపుకొని ఒక 15 నిమిషాలు నాననిద్దాం. ఈలోగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవనిద్దామండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం చక్కెర పారని రెడీ చేద్దాం. ముందుగా చపాతీ సైజ్ అంత పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా ఒత్తుకుందామండి. మరీ అంత పలుచగా కాదు, లావుగా కాదు, పూరీ కన్నా కొద్దిగా లావుగా చూపిస్తున్నాం కదా, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒత్తుకున్న చపాతీని డైమండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ మనం కట్ చేసుకోవచ్చు. మనం చింతపిక్కలు కదా చేస్తున్నాం, అందుకే చూసారా స్క్వేర్ టైప్లో నేను కట్ చేసుకున్నాను. చూడండి, ఈ మాత్రం మందం చిన్న సైజు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా హీట్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ పీసెస్ని కళాయికి సరిపడినంత వేసుకోవాలండి. ఓవర్లోడ్ చేయకూడదు. చూడండి, ఇలా ఫుల్ నొరగలా వచ్చింది కదా. హీట్ తగ్గి ఇలా ప్లెయిన్గా వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల వరకు ఏగి మంచి గుల్లగా బాగా వస్తాయండి. ఇవి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 15 రోజుల వరకు నిలవ ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.